టౌన్ పోలీస్ ఎఫర్ట్ వల్ల మనం నిన్న ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ అఫెండర్ పట్టుకున్నాం. వాళ్ళ పేరు బక్కా శెట్టి కుమరయ్య అలియాస్ రెగులా అజయ్ కుమార్. స్థలం Mancherial district and native of Malyal. ఇంతకు ముందు వాళ్ళు 25 ప్రాపర్టీ అఫెండర్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంకా వాళ్ళు జైల్లో కూడా ఈ ప్రాపర్టీ అఫెన్స్లో వెళ్ళారు. మొన్న 15 ఫిబ్రవరి 2025లో కరీంనగర్ జైలు నుంచి రిలీజ్ అయ్యి ఈ 7 crimes Jagtial town and Kodimial లిమిట్లో చేశారు. అయినాక తర్వాత మనం ఇన్ఫర్మేషన్ పెట్టాం. ఆ ఇన్ఫర్మేషన్ నిన్న మనకి వచ్చింది. అండ్ మనం అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టి వాళ్ళకి పట్టుకున్నాం. సో వాళ్ళ దగ్గర మనకి 28.6 తులా worth 25 lakh gold ornament recover అయింది. అండ్ వాళ్ళ ఏమో బేసికలీ వాళ్ళు చాలా తాగి వచ్చి అక్కడ ఎక్కడైనా వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఆ ఇల్లు దగ్గర ఉన్న అవైలబుల్ ఐటమ్తో లాక్ బ్రేక్ చేసి దొంగతనం చేస్తారు. సో ఇప్పుడు ఈ సమ్మర్ వెకేషన్ వస్తున్నాయి. సో చాలామంది వాళ్ళు హాలిడేస్కి వెళ్తారు, వాళ్ళ ఫ్యామిలీ దగ్గర వెళ్తారు, వాళ్ళ కుటుంబం వేరే ప్లేస్ ఉన్న వాళ్ళకి వెళ్తారు. సో వాళ్ళు ఎప్పుడైనా ఈ ఇల్లు వదిలేసి పోతే వాళ్ళు వాళ్ళ ఆర్నమెంట్స్, వాళ్ళ వాల్యుబుల్స్ సెక్యూర్ ప్లేస్లో పెట్టి వెళ్ళాలి.